ఈ మూడు అలవాట్లు మిమ్మల్ని రోజు రోజుకి అసమర్థులుగా మారుస్తున్నాయి. ఈ మూడో అలవాటు అయితే 90% అందరూ ఫేస్ చేశారు కూడా. అందులో నెంబర్ 1, నా దగ్గర అది లేదు ఇది లేదు అని అస్సలు కంప్లైంట్ చేయకుండా. అన్ని అవయవాలు ఉన్నటువంటి మనమే ఇన్ని కంప్లైంట్ చేస్తే చేతులు లేనోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, మొండెం లేనోళ్ళు, ఇలాంటివి పార్ట్స్ లేనోళ్ళు వాళ్ళు ఎన్ని కంప్లైంట్ చేయాలి చెప్పండి? కంప్లైంట్ చేయటం మాని మీ దగ్గర ఏముందో దాని మీద ఫోకస్ పెట్టి సక్సెస్ అవ్వడానికి స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇక నెంబర్ 2, ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో, నష్టపోతానేమో, లాస్ అయిపోతానేమో, అది అయిపోతుందేమో అంటూ ఓవర్ థింకింగ్ చేయకుండా, నెగిటివ్ థాట్స్ కాకుండా మీ 100% ఎఫర్ట్ పెట్టి పాజిటివ్ గా ముందుకు వెళ్ళండి, సక్సెస్ అవుతారు. ఇక నెంబర్ 3, ప్రతి ఒక్కళ్ళు చేసే పని లేవగానే మొబైల్ చూడటం. లేవటంతోనే డిస్ట్రాక్షన్ తో స్టార్ట్ అయితే life ఎలా ఎండ్ అవుతుందో మీకు ప్రత్యేకంగా చెప్పాలా? లేవగానే ఎంత అర్జెంట్ అయినా సరే మొబైల్ చూడకండి. మొబైల్ చూడటం పక్కన పెట్టి ఒక్క 5 మినిట్స్ ఎక్సర్సైజ్ చేసి ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేయండి చాలు. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ మంచిగా ఎక్సర్సైజ్ చేయండి. ఇక చక్కగా ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేయండి. మైండ్ బాడీ మొత్తం ఫ్రీ అయిపోతుంది. ఈ మూడు కనుక మీ life పాటించండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.